నా పేరు సేకుపల్లి సుబ్రహ్మణ్యం, బీసీ సంక్షేమ కృష్ణా జిల్లా అధ్యక్షులుగా చేస్తున్నాను. మొన్న మూడు రోజుల క్రితం మచిలీపట్నం సర్వజన ఆసుపత్రి సూపరింటెండెంట్ గారిని కలసడం, వారికి ఒక ఆరేడు సమస్యల మీద వివరంగా చెప్పడం జరిగింది. విషయం ఏంటంటే, ప్రభుత్వ ఆసుపత్రుల్లో వచ్చే పేషెంట్లకి సరైన వైద్యం అందుతులా. తొమ్మిది టు పన్నెండు ఓపీ చూస్తున్నారు. ఓపీ టైం అయిపోయిన తర్వాత క్లోజ్ అయిపోయింది, వెళ్ళిపోమంటున్నారు. గతంలో మూడు టు నాలుగు కూడా ఓపీ చూసేవాళ్ళు, ఈ మధ్యకాలంలో ఆపేశారు అది. ఆ మూడు టు నాలుగు కూడా చూస్తే మధ్యాహ్నం మిగిలిపోయిన పేషెంట్లకి ఆ మూడు నాలుగు టైంలో కవర్ అవుద్దని తెలియజేసాం. అలాగే చేపిస్తున్నారు సూపరింటెండెంట్ మేడం గారు. అయితే ఏంటంటే ఇంకో విషయం, మందు బిళ్ళలు ఇస్తూ ఉంటారు. ఇప్పుడు డాక్టర్ గారు చీటీ రాస్తారు, మందులు తీసుకుంటాం వచ్చి. ఆ మందులు ట్యాబ్లెట్లు పొద్దున మధ్యాహ్నం రాత్రికి వేసుకోమని రాయి ఇచ్చేస్తారు. అలా ఇచ్చేస్తే వాళ్ళు చాలామంది చీరలో కంగులో కట్టుకుంటారు, లేకపోతే జేబులో పెట్టుకుంటారు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ పేషెంట్కి ఈ రకాలు పొద్దున వేసుకోవాలా, మధ్యాహ్నం వేసుకోవాలా, రాత్రి వేసుకోవాలా అయితే చెప్తారు. కానీ వాళ్ళు వీళ్ళకి అర్థం అవ్వదు, అన్నీ ఒకలాగా ఉంటాయి. కాబట్టి మేమేమన్నామంటే ప్రైవేట్ క్లినిక్లో ఉదయం మధ్యాహ్నం రాత్రి అని రాస్తారు కదా టాబ్లెట్ షీట్ల మీద, అది కూడా వివరంగా రాయమని తెలియజేసాం. అయితే నూట నలభై ఐదు పోస్టులు పడుతున్నాయి. ఆ పోస్టులు ఒకళ్ళిద్దరిని ఏర్పాటు చేస్తాం, ఏర్పాటు చేసి దాని మీద రాపిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడికి వచ్చేది గ్రామాల నుంచి వస్తూ ఉంటారు, పేద మధ్య తరగతి, చదువు పెద్దగా ఉండదు వాళ్ళకి, చదువున్నా ఇంగ్లీష్లో ఉంటుంది కాబట్టి దానికి అర్థం అవ్వదు, అది కూడా తెలియజేసాం. ఇంకో విషయం ఏంటంటే మహాప్రస్థానం వ్యాను ఒకటే ఉంది. ఎవరన్నా పేద హాస్పిటల్కి వచ్చేది పేదవాళ్ళు కాబట్టి చనిపోతే వాళ్ళని తీసుకెళ్తా ఒకటే వ్యాన్ ఉంది. రెండో వ్యాన్ కూడా ఏర్పాటు చేయమన్నాం. ఎందుకంటే ప్రైవేటు అంబులెన్స్లో తీసుకెళ్తాం వల్ల ఐదు వేలు తీసుకోవచ్చు, పదివేలు తీసుకోవచ్చు, యాభై వేలు తీసుకోవచ్చు. కరోనా టైంలో లక్షలు తీసుకున్నారు అనుకోండి, ఇప్పుడు మామూలుగా ఉంది కాబట్టి పదివేలు ఇరవై వేలు అలా తీసుకుంటారు. అదే మహాప్రస్థానం వ్యాన్ ఉంటే వైద్యం చేసినా చేయకపోయినా మనిషి చనిపోయాడు కాబట్టి ఆ మహాప్రస్థానం వ్యాన్లో పంపిస్తే వాళ్ళ డబ్బులు వాళ్ళ చనిపోయిన వాళ్ళకి మట్టి ఖర్చులకు ఉపయోగపడుతుందని తెలియజేసాం. అది కూడా ఏర్పాటు చేస్తాం అన్నారు. మేము కూడా గతంలో డిఎంఈ గారికి తెలియజేసాం. విజయవాడ స్టేట్ ఆఫీసర్ ఆయన విజయవాడ వెళ్ళి డిఎంఈ గారి దగ్గరికి వచ్చి ఇలా మహాప్రస్థానం ఒకటే ఉందండి, ఇంకోటి జనాలు ఇబ్బంది పడుతున్నారు అన్నాం. వా వినోద్ కుమార్ గారు వాళ్ళు ఐఏఎస్ ఆయన, వాళ్ళు కూడా స్పందించారు, చేద్దామన్నారు. కానీ మరి అమలు రావట్లా, ఎవరికాళ్ళు చేద్దామంటున్నారు. అలాగే డెలివరీ కేసులు గత ప్రభుత్వంలో గతంలో ప్రభుత్వ ఆంధ్రప్రదేశ్ వైద్య విధాన పరిషత్తుగా ఉన్నప్పుడు ఇరవై నుంచి ముప్పై మంది డాక్టర్లు ఉండేవాళ్ళు. రోజుకి నాలుగైదు రిఫర్లు వెళ్ళాయి విజయవాడకి. ఇవాళ సర్వజన ఆసుపత్రి అయిన తర్వాత వంద మంది డాక్టర్లు ఉన్నారు. ఇవాళ రిఫర్లు ఇరవై నుంచి పాతికి వెళ్తున్నాయి విజయవాడకి డెలివరీ కేసులు కూడా.
మరి వైద్యం పెరుగుతుందా తగ్గుతుందా అనేది జనాలకు అర్థం అవట్లా. డాక్టర్లు పెరిగారు, వైద్యం పెరగాలి. ఇక్కడ ఏంటంటే రిఫర్లు ఎక్కువ వెళ్తున్నాయి. మరి వైద్యం ఎలా ఉందనేది అదే చిన్న ఉదాహరణ. జనాలకి పబ్లిక్కి వైద్యం సరిగ్గా అందట్లేదనేది అదే ఉదాహరణ కనపడుతుంది. చిన్నాట్లు కూడా విజయవాడ రిఫర్ రాస్తున్నారు. మరి ఎంత పెద్ద సర్వజన ఆసుపత్రి అయింది, డి మెడికల్ కాలేజీ ఉంది, ప్రొఫెసర్లు ఉన్నారు, అయినా దిక్కుమొక్క లేకుండా తయారైంది. ప్రభుత్వం ఏంటి ఎవరైనా చెప్తున్నారు మీడియాలో బాగా మేము చేసేస్తున్నామని, ఇక్కడికి వచ్చి గ్రౌండ్ లెవెల్లో చూస్తే ఎవరు బాధలు ఏంటనేది తెలుస్తుంది.
ప్రధానంగా డిమాండ్లు ఏంటమ్మా?
ఆంధ్ర సర్వజన ఆసుపత్రికి ఒక స్పెషల్ ఆఫీసర్ని ఒక నియమిస్తే ఈ చాలా మటుకు కంట్రోల్ అవుతాయి. కలెక్టర్ గారు చైర్మన్గా ఉన్నా వారు అంతా జిల్లాను తిరగాలి కాబట్టి హాస్పిటల్ ఒక్కళ్ళే చూసుకోలేరు కాబట్టి ఒక స్పెషల్ ఆఫీసర్ని నియమించాలి. నియమించి ఆయన ఇక్కడే పెట్టి హాస్పిటల్లోనే మొత్తం చూసుకోండి అంటే మెడికల్కి సంబంధం లేకుండా స్పెషల్ ఆఫీసర్ని. అంతకుముందు గతంలో కరోనా టైంలో ఆర్డీఓ గారు ఉండేవాళ్ళు, ఆయన చూసుకునేవాళ్ళు మొత్తం గ్రౌండ్ అంతా. అప్పుడు చాలామంది కంట్రోల్లోకి వచ్చింది. అలా ఎవరినైనా స్పెషల్ ఆఫీసర్ ఒకరిని నియమిస్తే మొత్తం భయభక్తులు ఉంటాయి, జనాలకి భయభక్తులు ఉంటాయి, పనిచేసేవాళ్ళకి భయభక్తులు ఉంటాయి, వైద్యం కరెక్ట్గా అందుద్ది అని మేము డిమాండ్ చేస్తున్నాం.